దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి సాద్ బిన్ మాజ్ రజియల్లాహు అన్హు వారు చనిపోతే అక్కడికి వెళ్ళారు. సమాధి పూర్తిగా కప్పెట్టేశారు, పూర్తిగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ప్రవక్త వారు కొద్దిగా జరిగి వెంటనే సుబ్హానల్లా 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 అంటూ ఉన్నారు. సహాబాలందరూ కూడా సుబ్హానల్లా అంటూ ఉన్నారు. ఆ తర్వాత అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అంటున్నారు. సహాబాలందరూ కూడా అల్లాహు అక్బర్ అంటున్నారు. ఆ తర్వాత అడిగారు సహాబాలు, అదేంటి ప్రవక్త, మీరు ఎప్పుడు కూడా ఈ విధంగా చేయలేదు కదా, ఎందుకని ఈరోజు ఎక్కువగా సుబ్హానల్లా మరియు అల్లాహు అక్బర్ పలికారు అనగానే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, లకద్ తదాయక అలా హాజా రజులి సాలిహి కబరుహు హత్తా ఫర్రజహుల్లాహు అన్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, ఎప్పుడైతే మనము సాద్ బిన్ ముఆజ్ రజియల్లాహు అన్హు వారిని పూడ్చిపెట్టామో, ఈ నీతిమంతుడిని పూడ్చిపెట్టామో, ఒక్కసారిగా ఆ సమాధి ఇరుకైపోయింది, అతన్ని నొక్కివేయడం జరిగింది. అల్లాహు అక్బర్. సమాధి ఆ సాద్ బిన్ ముఆజ్ రజియల్లాహు అన్హు వారిని నొక్కడం జరిగింది. సోదరులారా, నేను ఎప్పుడైతే సుబ్హానల్లా అల్లాహు అక్బర్ చదివానో ఆ తర్వాత ఆ సమాధి విశాలవంతమయ్యింది అని తెలియజేశారు. ఈ సాద్ బిన్ ముఆజ్ రజియల్లాహు అన్హు వారి గురించే మరొక హదీస్ కూడా ఉంది, నసాయిలో ఉంది. ఇబ్నే ఉమర్ రజియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు. ఏమని తెలియజేస్తున్నారు? హాజల్ లజీ తహర్రక లహుల్ అర్ష్ వ ఫుతిహత్ లహు అబ్వాబుస్ సమా వషహిదహు సబ్ఊన అల్ఫం మినల్ మలాయికా లకద్ జుమ్మ జమ్మతన్ సుమ్మ ఫుర్రిజ అన్హు. ఎప్పుడైతే సాద్ బిన్ ముఆజ్ రజియల్లాహు అన్హు చనిపోయారో, తహర్రక లహుల్ అర్ష్, అర్ష్ Allah యొక్క సింహాసనం ఏది ఉందో అది హర్కత్ చేసింది, అది కదలడం జరిగింది. ఆ తర్వాత స్వర్గం యొక్క ద్వారాలు తెరవబడ్డాయి. ఆ తర్వాత సాద్ బిన్ ముఆజ్ రజియల్లాహు అన్హు యొక్క జనాజాలో 70,000 మంది దైవదూతలు మలాయికా దిగారు. అల్లాహు అక్బర్. చూడండి ఎలాంటి సాద్ బిన్ ముఆజ్ రజియల్లాహు అన్హు వారు 70,000 మంది దైవదూతలు ఆయన యొక్క జనాజా నమాజ్లో వచ్చారంటే ఎన్ని పుణ్యకార్యాలు చేసుకొని ఉంటారు. అందుకే ఇమాం హాఫిజ్ ఇబ్నే హజర్ అస్ఖలాని రహిమహుల్లా వారు తెలియజేస్తున్నారు దీని వివరణలో. అదేమిటి అంటే, ఏదైతే కబర్ అనేది, సమాధి అనేది సాద్ బిన్ ముఆజ్ని నొక్కడం జరిగిందో అది సమాధి శిక్ష కాదు. ఎందుకు అవుతుంది సమాధి శిక్ష? సాద్ బిన్ ముఆజ్ రజియల్లాహు అన్హు వారి జనాజాలో 70,000 మంది దైవదూతలు వచ్చారు మరియు Allah యొక్క సింహాసనం కదిలింది. అది ఏమిటి అంటే, ప్రతి వ్యక్తి కూడా ఎప్పుడైతే ఖబర్లో మనం ఉంటామో ఒక్కసారి ఈ భూమి అనేది మనల్ని ఇలా గట్టిగా ఒడిసిపట్టి నొక్కి వదలడం జరుగుతుంది సోదరులారా. ఆ తర్వాత దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, సమాధిలో జరిగేటటువంటి ఇలాంటివన్నీ కూడా ఏవైతే శిక్షలు ఉన్నాయో ఆ శిక్షల నుండి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలి? Allah సమాధిలో ఇలాంటి విషయాలు ఉన్నాయి. మరి ఈ సమాధిలో మనల్ని మనము శిక్షించబడకుండా కాపాడుకోవాలి, మనకు శిక్ష కాకుండా బహుమానం రావాలి అంటే ఏం చేయాలి? ముఖ్యంగా మూడు విషయాలు తెలియజేశారు. అదేమిటి? రబ్కి మారిఫత్, ఆ తర్వాత నబీకి మారిఫత్, ఆ తర్వాత దీనికి మారిఫత్. మొదటిగా రబ్కి మారిఫత్ అంటే మనల్ని పుట్టించిన మన ప్రభువు యొక్క విలువ ఏమిటి, మనల్ని పుట్టించిన మన ప్రభువు ఎవరు అనేది తెలుసుకోవాలి. ఆయన యొక్క పూర్తి పరిచయం ఉండాలి. మనల్ని పుట్టించిన ఆ ప్రభు Allah అంటే ఎవరు, ఆయన యొక్క గుణగణాలు ఏమిటి, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు ఏమిటి, ఆయన యొక్క పేర్లు నామాలు ఏమిటి, ఆ తర్వాత ఆయన తీర్పు దినం రోజు ఎలా తీర్పు చేస్తాడు, ఆయన ఎలా శిక్షిస్తాడు, ఎలా రక్షిస్తాడు, ఎలా మన యొక్క తప్పుల్ని మన్నిస్తున్నాడు, ఇలా Allah కు సంబంధించినటువంటి అన్ని విషయాల జ్ఞానము మనకు ఉండాలి. ఆ తర్వాత నబీకి మారిఫత్ అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పరిచయం ఉండాలి. మనము దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎలా అనుసరించాలి, ఎలా అనుసరిస్తే మనకు మోక్షం దొరుకుతుంది, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పూర్తి జీవితము మనం ఏ విధంగా అనుసరించాలి అనే విషయాలు తెలుసుకోవాలి. ఆ తర్వాత దీనే islam ఏదైతే ఉందో దానిని గురించి అన్ని విషయాలు తెలుసుకొని ఉండాలి సోదరులారా. మనము ఏది చేయాలి, ఏది హలాల్, ఏది హరాం, ఏ పని చేయడం వల్ల Allah సంతృప్తి చెందుతాడు, ఏ పని చేయడం వల్ల Allah మనల్ని శిక్షిస్తాడు అనే విషయం తెలిసి ఉండాలి. అందుకే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతిరోజు ఉదయము సాయంత్రం దువాలో ఒక దువా ఉంది. రజీతు బిల్లాహి రబ్బం వబిల్ ఇస్లామి దీనం వబి ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం నబియ్యం వ రసూలా. అర్థం ఏమిటి? రజీతు బిల్లాహి రబ్బం, నేను సంతృప్తి చెందాను, రాజీ అయిపోయాను. ఎవరితో? Allah నే నా ప్రభువు అనే దగ్గర, నన్ను సృష్టించిన సృష్టికర్త Allah ఒక్కడే అనే విషయంతో నేను రాజీ పడిపోయాను. మిగతా మిథ్యా దైవాలందరినీ నేను తిరస్కరించేశాను. ఇంకా ఎవరెవరైతే ఉన్నారో Allah కాకుండా మిథ్యా దైవాలు, బూటకపు దైవాలు, వీరందరినీ కూడా నేను తిరస్కరించేశాను. Allah నా ప్రభువు అనే విషయంలో నేను సంతృప్తి చెందాను, రాజీ పడిపోయాను. ఆ తర్వాత దీన islam ఏదైందో సమాజంలో ప్రపంచంలో ఉన్నటువంటి ధర్మాలన్నింటినీ కూడా నేను తిరస్కరించాను. ఇస్లామే నా ధర్మం అని నేను అంగీకరించాను, సంతృప్తి చెందాను అని చెప్పాలి. ఎందుకని సమాజంలో అనేక రకాల ధర్మాలు ఉన్నాయి, వీటన్నిటిని కూడా మనము తిరస్కరించాలి. ఆ తర్వాత మనము దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నా ప్రవక్త, అని పూర్తిగా సంతృప్తి చెందాలి. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మనము ఎవరెవరైతే సమాజంలో అనుసరిస్తున్నారో వారిని కాకుండా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్త అనే విషయంలో కూడా మనము సంతృప్తి చెందాలి సోదరులారా. అల్లాహు అక్బర్. ఒకవేళ ఈ మూడు విషయాల యొక్క జ్ఞానము మనకి ఉంది అంటే మనము సమాధిలో ఖబర్లో ఏవైతే ప్రశ్నలు అడగడం జరుగుతుందో వాటి నుంచి మనల్ని మనం కాపాడుకోగలము, Allah యొక్క శిక్ష నుండి మనం కాపాడుకోగలము.